భూమి శరత్చంద్ర దగ్గరికి వచ్చి చాలా కోపంగా, ఏంటి నాన్న మీరు చేసింది అని అనేసరికి శరత్చంద్ర షాక్ అవుతూ ఉంటాడు. నేనేం చేశానమ్మా అని అడుగుతూ ఉంటే, మీ కూతురు మెడలో తాళి పడడం కోసం అత్తయ్య మెడలో తాళి తెంపాలని చూస్తారా, మీరు ఇంతకు దిగజారిపోతారా అని భూమి ఏడుస్తూ అడుగుతూ ఉంటే శరత్చంద్ర షాక్ అయిపోతూ ఉంటాడు. ఇక అవునమ్మా, మరి నాకు ఏం చేయాలో అర్థం కాలేదు అని శరత్చంద్ర అంటూ ఉంటాడు. నువ్వు ఆ గగన్ని ప్రేమించావు, అసలు వాడికిచ్చి పెళ్లి చేయడం కూడా నాకు ఇష్టం లేదు. నువ్వు ఆ ఇంటికి వెళ్ళిన తర్వాత నేను నిన్ను కల్లారా కూడా ఆ ఇంటికి వచ్చి చూసుకోలేని పరిస్థితి నాది, నన్నేం చేయమంటావమ్మా అని శరత్చంద్ర అంటూ ఉంటారు. నువ్వు ఆ గగని కాకుండా వేరే ఇంకెవరిని ప్రేమించినా సరే వాడి కాళ్ళు కరిగి ఆ నీళ్లు నా నెత్తిన చల్లుకునేవాణ్ణి అని శరత్చంద్ర చెప్తూ ఉంటే భూమి షాక్ అయిపోతూ ఉంటుంది. అయినా నువ్వు ఈ తండ్రి కోసం నువ్వు ఆ గగన్ని వదులుకోలేవా అని శరత్చంద్ర భూమిని అడుగుతూ ఉంటే భూమి చాలా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇక భూమి అమ్మను నాన్నను మీలోనే చూసుకున్నా నాన్న అని అంటూ ఉంటే, అవునమ్మా అందుకే ఈ నాన్న కోసం నువ్వు ఆ త్యాగం చేయలేవా అని శరత్చంద్ర భూమిని అడుగుతూ ఉంటాడు. ఇక మరో పక్క గగన్ భూమి గురించి ఆలోచిస్తూ ఉంటాడు. మరి శరత్చంద్ర అడిగినందుకు భూమి గగన్ని దూరం చేసుకుంటుందా? ఏం జరుగుతుందో రాబోయే ఎపిసోడ్లో చూద్దాం.